వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము నారాయణీయం నిన్న నవమ దశకం ప్రకారం జగత్ సృష్టి ప్రకార వర్ణనం అనే అంశం రీత్యా ఎన్నో అంశాలు, అనగా బ్రహ్మదేవుడు ఆ యొక్క విష్ణుమూర్తి నాభికమలం ఎలా దానికి మూలం ఏమిటి అని చెప్పి అన్వేషించటం, చివరకు ఆ యొక్క కమలం నాళంలోనే ప్రవేశించి దీనికి ఎక్కడ నుంచి ఆది అంతు ఏమిటి అన్నట్లుగా ఆ నాళంలో ప్రవేశించి అన్వేషించి చివరికి ఆ కమలంలోనే తను కూర్చుని వెంటనే విష్ణుమూర్తి గురించి తపస్సు చేయడం, అప్పుడు తన యొక్క జ్ఞాన నేత్రానికి తన జ్ఞానంతో నిండినటువంటి మనస్సుకి ఆ యొక్క విష్ణు స్వరూపం స్పష్టంగా గోచరించటం, అంటే ఆయన నుంచే ఈ కమలం ఉద్భవించింది అన్నట్లుగా గోచరించి అప్పుడు తను సృష్టి చేయడానికి కోసం అని చెప్పి తపస్సు చేయడం, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఏమ్మా, తపస్సు చేసిన అనంతరం ఏమన్నారు? అప్పుడు విష్ణుమూర్తి నా అనుగ్రహం నీకు తప్పక లభిస్తుంది, కానీ ఇంకా తపస్సు చేయాలి, అన్ని విధాలైనటువంటి కోర్కెలను కూడా నీకు నేను తీర్చగలను, అంతటి భక్తి కూడా నీకు పరిపూర్ణంగా లభిస్తుంది అని చెప్పి చెప్పారు కదా అమ్మ. తర్వాత అప్పుడు వెంటనే మళ్ళీ ఇంకో 100 దివ్య సంవత్సరాలు తపస్సు చేస్తారు. మొదటి 100 దివ్య సంవత్సరాలేమో వెతకడానికమ్మా, అసలు ఈ పద్మం యొక్క తుది ఎక్కడుంది, ఈ నాళం ఎక్కడుంది, దీని కొన భాగం ఇది ఎక్కడి నుంచి ఉత్పన్నమైంది అన్నట్లుగా వెతకటానికి 100 దివ్య సంవత్సరాలు. తర్వాత ఇహ ఆ యొక్క పద్మంలో తపస్సమాధి చెంది ఉండింది 100 దివ్య సంవత్సరాలు. తర్వాత మళ్ళీ విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఈ యొక్క సృష్టి చేయడానికి గాను మరికొంత తపస్సు చేయాలి అని అన్నప్పుడు ఇంకో 100 దివ్య సంవత్సరాలు తపస్సు చేశారు కదా. ఆ రకంగా జీవ సృష్టిని కూడా మొదలు పెట్టారు. ఎక్కడ కూర్చుని? ఆ తామర పుష్పంలో కూర్చునే జీవుల సృష్టి కూడా మొదలు పెట్టారు అని చెప్పి అంతవరకు మనం చెప్పుకున్నాం. తదుపరి దశమ దశకం రీత్యా నేడు సృష్టి భేద వర్ణనం అనే అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వైకుంఠ వర్ధిత బలోథ భవత్ ప్రసాదాత్ అంభోజయో నిరసృజత్ కిల జీవదేహాన్ స్థాస్నూని భూరుహమయాని తథా తిరశ్చాం జాతిర్మనుష్య నివహానపి దేవభేదాన్. వైకుంఠనాథ, నీ అనుగ్రహము వలన తపోబలమును బుద్ధి బలమును మిక్కుటముగా సంపాదించుకున్న బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించెను. అతను స్థిరముగా ఉండు వృక్షాదులను, అడ్డముగా ఉండి నడిచే పశువులను, పక్షులను, అట్లే మానవులను, సిద్ధులు, చారణులు మొదలైన దేవతలను సృష్టించెను. ఈ విధముగా బ్రహ్మదేవుడు అనేక విధములైన జీవులను సృష్టి చేసెను. అది అప్పుడు రెండోసారి తపస్సు చేశాక, అంటే ఆ సృష్టి చేయడానికి తగినటువంటి శక్తిని, జ్ఞానాన్ని సంపాదించడానికే ఆ విష్ణుమూర్తి మళ్ళీ తపస్సు చేయమన్నారు కదా. అయ్యా ఆ తపోబలంతో మిక్కుటమైనటువంటి బుద్ధి బలాన్ని సంపాదించుకుని బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించారుట. అందు భాగంగా స్థిరంగా ఉండేటువంటి వృక్షాలని, అడ్డంగా అంటే నాలుగు కాళ్లతో నడిచేటువంటి పశువులని, ఎగిరేటువంటి పక్షులని, అట్లే మానవులని, సిద్ధులు, చారణులు మొదలైన దేవతలను కూడా సృష్టించారు. ఆ విధముగా కృష్ణ కూర్చో. ఆ విధముగా బ్రహ్మదేవుడు అనేక విధములైన జీవులను సృష్టి చేసెను. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఓంతెమ్మా ద మిథ్యాగ్రహాస్మి మతిరాగ వికోపభీతిః అజ్ఞానవృత్తిమితి పంచవిధాం ససృష్ట్వా ఉద్ధామ తామస పదార్థ విధానదూనః తేనే త్వదీయ చరణ స్మరణం విశుద్ధ్యై. బ్రహ్మదేవుడు అనేక విధములగు జీవులను సృష్టించిన తరువాత తమోగుణ ప్రధానమైన అజ్ఞాన చిత్తవృత్తులను సృష్టించెను. అవి మిథ్యాగ్రహము సత్యమును అసత్యముగా, అసత్యమును సత్యముగా భావించుట, అహంభావము, రాగము, కోపము, భయము అనునవి. ఈ తామస చిత్త వృత్తులను సృష్టి చేసిన తరువాత బ్రహ్మదేవుని మనస్సంతయు బాధతో నిండిపోయెను. ఆ బాధను తొలగించుకొనుటకు తన యొక్క మానస పరిశుద్ధికి అతడు నీ పాదార విందములను భక్తితో స్మరింపసాగెను అని. బ్రహ్మదేవుడు ఇందాక చెప్పుకున్న ప్రకారం అనేకమైనటువంటి జీవరాశులని, అనగా ఏవని చెప్పుకున్నాము, చరాచర జీవరాశులు అనుకోవాలి. వృక్షములు, పశువులు, పక్షులు, మానవులు, సిద్ధులు, చారణులు మొదలైనటువంటి అనేక వీటిల్ని సృష్టించిన తర్వాత ఏం చేశారుట? తమోగుణ ప్రధానమైనటువంటి 5 అజ్ఞాన చిత్తవృత్తులను సృష్టించారుట. ఏమిటా 5 అజ్ఞాన చిత్తవృత్తులు అనంటే మిథ్యాగ్రహము. మిథ్యాగ్రహము అంటే ఏమిటి? సత్యమును అసత్యముగా, అసత్యమును సత్యముగా భావించుట. అంటే అది కూడా భగవంతుడు సృష్టే చూడండి. అదే మన కర్మల రీత్యా ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి కాబోలైతే. <laughs> అది అహంభావము, రాగము, కోపము, భయము అనును ఈ 5 కూడా ఏమైందంటే అట్లా అజ్ఞాన చిత్తవృత్తులు. ఈ ఐదింటిని అజ్ఞాన చిత్తవృత్తిగా పరిగణిస్తారు కాబట్టి వీటిల్ని సృష్టించారట బ్రహ్మదేవుడు. అయితే ఎప్పుడైతే ఈ అజ్ఞాన తామస చిత్తవృత్తుల్ని సృష్టించారో అప్పుడు బ్రహ్మదేవుని మనస్సంతా కూడా బాధతో నిండిపోయిందిట. ఏమిటా ఇట్లా అని చెప్పి వెంటనే ఏం చేశారుట, తన యొక్క మానస పరిశుద్ధికి అతడు విష్ణుమూర్తి యొక్క పాదారవిందములను భక్తితో స్మరింపసాగెను అని చెప్పి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తావత్ ససర్జ మనసా సనకం సనందం భూయః సనాతనమునిం చ సనత్కుమారం తే సృష్టి కర్మణి తు తేన నియుజ్యమానాః త్వత్పాద భక్తిరసికా జగృహుర్నవాణీం. ఆ తరువాత బ్రహ్మదేవుడు తన సంకల్ప బలము వలన సనకుడు, సనందుడు, సనాతనుడు, సనత్కుమారుడు అను బ్రహ్మర్షులను సృష్టించెను. సృష్టి కార్యములందు పాల్గొనవలసినదిగా బ్రహ్మదేవుడు వారిని ఆదేశించెను. కాని వారందరూ పరమాత్మ వగుని పాదపద్మములందు అంతులేని భక్తి కలవారుగావున వారు అతని మాటలను గౌరవింపలేదు అని చెప్పి బ్రహ్మదేవుడు ఏం చేశారుట, తన సంకల్పంతో ఏమిటి ఇట్లా ఈ సృష్టి సంకల్పంతో సనక సనందనాదులు అంటూ ఉంటాం. వాళ్ళెవరు అంటే ఇక్కడ రాశారు చూడండి, సనకుడు, సనందుడు, సనాతనుడు, సనత్కుమారుడు అను బ్రహ్మర్షులను సృష్టించెను. అప్పుడు సృష్టి కార్యమునందు పాల్గొనండి, కొంచెం సహకరించండి అని చెప్పి బ్రహ్మదేవుడు వారిని ఆదేశిస్తే వాళ్ళేం చేశారుట, విష్ణుమూర్తి పాద పద్మాలందే అంతులేని భక్తి కలిగి ఉన్నవారు కాబట్టి ఈ యొక్క బ్రహ్మదేవుని మాటలను గౌరవించక వారికి సహకరించలేదుట. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తావత్ ప్రకోపముదితం ప్రతిరుంధతోస్య భ్రూమధ్యతో జనిమృడో భవదేకదేశః నామాని మే కురు పదాని చ విరించేత్ ఆదౌ రురోద కిల తేన స రుద్రనామా. తన మానసపుత్రులు తాను చెప్పిన మాటను వినలేదని బ్రహ్మదేవునకు విపరీతమైన కోపం కలిగినది. అతడు తన కోపమును బయటకు తెలియకుండా బిగపట్టినప్పుడు అతని కనుబొమ్మల మధ్య నుండి నీ అంశస్వరూపుడైన రుద్రుడు కలిగెను. అతను పుట్టగానే, బ్రహ్మదేవా, నాకు తగిన పేర్లను, నేనుండుటకు తగిన స్థానములను కల్పింపుము అని బిగ్గరగా ఏడ్చినందువలన అతనికి రుద్రుడు అని పేరు పెట్టెను. అప్పుడు ఎప్పుడైతే ఈ మానసపుత్రులు ఈ యొక్క ఎవరు సనక సనందనాథులు, సనకుడు, సనందుడు, సనాతనుడు, సనత్కుమారుడు అనేటువంటి బ్రహ్మ మానస పుత్రులు ఈ నలుగురు కూడా ఆయన యొక్క మాటను వినలేదో అప్పుడు ఏం చేశారుట, కోపాన్ని బయటికి ప్రకటితం కాకుండా కోపాన్ని బిగపట్టేటప్పటికీ ఆ కనుబొమ్మల మధ్య నుండి నీ అంశస్వరూపుడు విష్ణుమూర్తి యొక్క అంశస్వరూపుడైనటువంటి రుద్రుడు జన్మించారుట. రుద్రుడు పుట్టగానే బ్రహ్మదేవ నాకు తగిన పేర్లను, మళ్ళీ నేను ఉండటానికి తగిన స్థానాల్ని కూడా కల్పించు అని బిగ్గరగా ఏడ్చినందువలన రుద్రుడు అని చెప్పి అతనికి ఆ రకమైనటువంటి నామకరణం చేశారుట. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఏకాదశాహ్వయతయా చ విభిన్న రూపం రుద్రం విధాయ దయితా వనితాశ్చ దత్వాత్ తావంత్యదత్త చ పదాని భవత్ ప్రణున్నః ప్రాహ ప్రజా విరచనాయ చ సాదరం తం. అప్పుడు బ్రహ్మదేవుడు పరమాత్మ వగుని ప్రేరణ వలన రుద్రునకు 11 పేర్లు గల వివిధములైన రూపములను ఏర్పరచెను. ఇంకను ఆ ఏకాదశ రుద్రులకు 11 భార్యలను ఇచ్చి వారందరూ ఉండుటకు భిన్న భిన్నమైన ప్రదేశములను కూడా ఏర్పాటు చేసెను. తరువాత సంతానాభివృద్ధిని చేయుడని సాదరముగా వారిని కోరెను. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. బ్రహ్మదేవుడు ఏం చేశారుట అప్పుడు? రుద్రునికి విష్ణుమూర్తి యొక్క ప్రేరణతో 11 పేర్లు గల వివిధములైన రూపాలని ఏర్పరిచారుట. ఇంకను ఆ ఏకాదశ రుద్రులకు 11 భార్యలను ఇచ్చి వారందరూ ఉండటానికి భిన్న భిన్నమైనటువంటి ప్రదేశాలను కూడా ఏర్పాటు చేశారట. తర్వాత వారందరినీ కూడా సంతానాభివృద్ధి చేయండి అని చెప్పి సాదరంగా కోరారుట. ఎమ్మ శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
రుద్రాభిసృష్టభయదాకృతిరుద్రసంఘ సంపూర్యమాణ భువనత్రయభీతచేతాః మామా ప్రజాః సృజతపశ్చరమంగళాయేత్ యాచేష్టతం కమలభూర్భువదీరితాత్మా.
బ్రహ్మదేవుని మాటననుసరించి ఏకాదశ రుద్రులు సంతానాభివృద్ధి చేయసాగిరి. వారి సంతానమంతయు మహాభయంకరంగా ఉండి ముల్లోకములను భయపెట్టసాగని. అట్టి రుద్ర సంతానం ముల్లోకముల యందు నిండుచుండగా బ్రహ్మదేవుడికి కూడా భయం కలిగింది. అందువలన నీ ఆదేశముచే బ్రహ్మదేవుడు ఇహ మీరు సంతానమును సృష్టించుట నిలిపివేసి లోకములకు మంగళము కలుగుటకై తపస్సుని ఆచరించండి అని కోరెను. సరే అని చెప్పి ఏకాదశ రుద్రులు ఇహ సంతానాభివృద్ధి చేయటం మొదలు పెడితే వారి సంతానమంతా కూడా చాలా భయంకరంగా ఉండి వారి చర్యలు ముల్లోకాలని కూడా భయపెడుతున్నాయట. భయపెడుతూ ఉండేటప్పటికీ ఇహ వా రుద్ర సంతానం చూసి బ్రహ్మదేవుడు కూడా భయం వేసిందిట. భయం వేసి ఏం చేశారుట, ఇంకా విష్ణుమూర్తి యొక్క ఆదేశాన్ని తీసుకుని వాళ్లతో అన్నారుట, మీరు ఇహ లోక కళ్యాణార్థం తపస్సు ఆచరించండి అని చెప్పి అన్నారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
తస్యాథ సర్గరసికస్య మరీచిరత్రిః
తత్రాంగిరాః క్రతుమునిః పులహః పులస్త్యః అంగాదజాయత భృగుశ్చ వసిష్ఠదక్షౌ శ్రీనారదశ్చ భగవన్ భవదంఘ్రిదాసః. స్వామి, చక్కగా సృష్టి చేయుచున్న బ్రహ్మదేవుని యొక్క వివిధములైన అవయవముల నుండి మరీచి, అత్రి, అంగీరసుడు, క్రతువు, పులహుడు, పులస్త్యుడు, భృగువు అను మహర్షులు జన్మించిరి. అట్లే వశిష్ఠ మహర్షి, దక్ష ప్రజాపతి, నీ పాదభక్తుడైన నారద మహర్షి కూడా జన్మించిరి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ధర్మాదికానభిసృజన్నథ కర్దమం చ వాణీం విధాయ విధిరంగజ సంకులో భూత్ త్వద్బోధితైః సనకదక్షముఖైస్తనూజైః ఉద్బోధితశ్చ వీరరామ తమో విముంచన్.
అత్రి, మరీచి మొదలైన మహర్షులను సృష్టించిన తరువాత
దా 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 ఇక్కడ వేసేదా, గింజలు వేసేదా, దా ఇక్కడ వేసేదా, దా కూర్చో. తన్నాను వచ్చావా? దా దా దా. అత్రి మహర్షి మొదలైన మహర్షులను సృష్టించిన తరువాత బ్రహ్మదేవుడు కర్దమ ప్రజాపతిని, ధర్ముడు మొదలైన వారిని కూడా సృష్టించెను. పిమ్మట సరస్వతీదేవిని సృష్టించెను. అందచందములతో సుందరముగా ఉన్న వాణిని చూసి బ్రహ్మదేవుడు మోహపరవశుడాయెను. అప్పుడు నీ ప్రేరణ వలన సనకుడు, దక్షుడు మొదలైన బ్రహ్మపుత్రులు బ్రహ్మదేవుని అడ్డుకుని సమ్యక్ జ్ఞానము కలుగునట్లు చేసిరి. ఈ విధముగా తన పుత్రుల బోధన వలన బ్రహ్మదేవుడు తమోగుణమును వదిలి స్వస్థుడాయను.
అత్రి, మరీచి మొదలైనటువంటి మహర్షులను సృష్టించిన తరువాత బ్రహ్మదేవుడు కర్దమ ప్రజాపతిని, ధర్ముడు మొదలైన వారిని కూడా సృష్టించి తర్వాత సరస్వతీదేవిని సృష్టించారట. అయితే అత్యంత సౌందర్యముగా ఉన్నటువంటి ఆ సరస్వతీదేవిని చూచి బ్రహ్మదేవుడు మోహపరవశుడయ్యారుట. అప్పుడు సనకుడు, దక్షుడు మొదలైనటువంటి బ్రహ్మపుత్రులు ఎవరైతే ఉన్నారో వారు తండ్రికి సమ్యక్ జ్ఞానం కలుగునట్లుగా బోధ చేశారుట. ఆ బోధల వలన బ్రహ్మదేవుడు తమోగుణాన్ని వదిలి స్వస్థుడాయను అని చెప్పి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వేదాన్ పురాణ నివహానపి సర్వ విద్యాః
కుర్వన్ నిజాననగణాత్ చతురాననోసౌ
పుత్రేషు తేషు వినిధాయ ససర్గవృద్ధిం అప్రాప్నువంస్తవ పదాంబుజమాశ్రితో భూత్. తరువాత చతుర్ముఖ బ్రహ్మ సమస్త వేదములను, పురాణములను, సకల విద్యలను తన నాలుగు ముఖముల నుండి ఆవిర్భవింపచేసెను. అట్లే అతడు ఆవేదాది విద్యలన్నిటినీ తన పుత్రులకు ఉపదేశించెను. ఈ విధముగా బ్రహ్మదేవుడు చరాచరములను, విద్యలను సృష్టించిన తరువాత తిరిగి తనకి తిరిగి సృష్టి చేయజాలక నీ పాదపద్మములనే ఆశ్రయించెను. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేశారుట? సమస్త వేదాలని, పురాణాలని, సకల విద్యలని, చతుర్ముఖుడు కదా, ఆ యొక్క చతుర్ముఖాల నుంచి ఆవిర్భవింప చేశారుట. అట్లే అతను ఆవేదాది విద్యలన్నిటినీ కూడా తన పుత్రులకు ఉపదేశించి ఇహ కొన్నాళ్ల పాటు ఇహ సృష్టి చేయజాలక మళ్ళీ ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క పాద పద్మాలయందే ఏకాగ్రత నిలిపి ఆయననే ఆశ్రయించారుట, విష్ణుమూర్తినే మళ్ళీ కూడా. అది ఏమ్మా? శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
జానున్నుపాయమథ దేహమజో విభజ్య స్త్రీ పుంసభావమభజన్మను తద్వధూభ్యాం తాభ్యాం చ మానుషకులాని వివర్ధయంస్త్వం గోవింద మారుతపురాధిప వృంధిరోగాం.
అప్పుడతనికి సృష్టిని పెంపొందింపచేయు ఉపాయం తట్టినది. అందువలన అతను తన శరీరమును రెండుగా విభజించుకొనెను. అతని శరీరమునందలి ఒక భాగము పురుషుడు కాగా మరి ఒక భాగము స్త్రీ అయ్యెను. వారే మనువు, అతని భార్య అయినటువంటి శతరూప. నీవు ఆ జంట వలన ఈ సృష్టి ఇంకనూ వృద్ధి చెందునట్లు చేసితివి. ఈ విధముగా సృష్టిని పెంపొందింపచేసిన ఓ గురువాయూరప్ప గోవింద, నీవు నా రోగములనన్నింటినీ దయతో తొలగించుము తండ్రి అని. అప్పుడు సృష్టిని ఎప్పుడైతే ఇంకా చరాచరములని విద్యలన్నిటినీ కూడా సృష్టించిన తర్వాత ఇహ సృష్టి చేయజాలక కొంతకాలం పాటు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క పాదములనే ఆశ్రయించారుట. ఆశ్రయించినాక మళ్ళీ సృష్టిని పెంపొందింప చేద్దాం అనేటువంటి ఉపాయం తట్టింది. అందువలన తన శరీరాన్ని అప్పుడు ఏం చేశారుట అంటే ఒక భాగం పురుషుడు మరి ఒక భాగం స్త్రీగాను అయిందిట బ్రహ్మదేవుడి యొక్క శరీరం. వారు ఏమిటి? మనువు శతరూప. ఆ జంట వలన ఈ సృష్టి ఇంకా వృద్ధి చెందునట్లుగా మనమందరం కూడా మను సంతతి కాబట్టే మానవులం మానవులం అంటూ ఉండేటువంటి కారణం మను సంతతి కాబట్టి ఈ విధముగా సృష్టిని పెంపొందింపచేసిన ఓ గురువాయూరప్ప గోవింద, నీవు నా రోగములన్నిటినీ కూడా దయతో తొలగింపుము తండ్రి అని. ఇది నారాయణీయం తృతీయ స్కంధం ప్రకారం తృతీయ స్కంధమే నడుస్తోంది. దానిలో దశమ దశకం సంపూర్ణం అన్నమాట. అంశం ఏమిటి ఇది? సృష్టి భేద వర్ణనం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.